జిల్లాలో ప్రధానంగా open drinking, drunk and drive జరగకుండా ప్రత్యేక తనిఖీలు నిర్వహిస్తున్నామని, శాంతి భద్రతలకు ఎవరు విఘాతం కల్పించినా కఠిన చర్యలు తీసుకుంటామని నెల్లూరు జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల హెచ్చరించారు. చిల్లకూరు గ్రామంలోని పోలీస్ స్టేషన్ను ఎస్పీ ఆకస్మికంగా తనిఖీ చేశారు.
మేడం, చూడండి మేడం.
సో ఇక్కడ చిల్లకూరు పోలీస్ స్టేషన్ విజిట్కి రావడం జరిగిందండి. ఆల్రెడీ ఇదివరకు సర్కిల్ విజిట్ అయింది అండ్ ఇన్స్పెక్టర్ అండ్ ఎస్ఐస్ అన్ని కలిసాము. సో ఈరోజు డిఎస్పీ మేడంతో పాటు ఇక్కడ చిల్లకూరు పోలీస్ స్టేషన్ విజిట్ చేస్తున్నాము. అండ్ స్టేషన్లో మన ఇన్వెస్ట్ దర్యాప్తు ఎలా జరుగుతుంది కేసెస్ది అండ్ వాటిని టైంలో మనం చార్జెస్ వేస్తున్నామా అది చూడటం జరిగింది. దీంతో పాటు రెగ్యులర్గా మనం బీట్స్ ఎలా పడుతున్నాయి కోర్ పోలీసింగ్లో భాగంగా బీ బీట్స్ సిస్టమ్ ఒకటి, then traffic నియంత్రణ ఎలా జరుగుతుంది అనేది చూడటం జరిగింది. అండ్ ముఖ్యంగా open drinking and drunk and driving ఇవి రెండు అరికట్టాలి అనేది ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది స్టాఫ్ అందరికీ కూడా. Open drinking and drunk and driving మూలంగా కూడా ఎక్కువ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. సో అవి అరికట్టడం చాలా ముఖ్యం మనకి. అది కాకుండా మనం ఈ కోస్టల్ బెల్ట్లో ఉన్న ఇష్యూస్ ఏమైనా ఉన్నా అవి కరెక్ట్గా రెస్పాన్స్ టైం కరెక్ట్గా ఉండి తొందరగా పోలీసులు ప్రజల్లోకి వెళ్ళాలి అనేది మనం మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా పీపుల్కి, అందరికీ ప్రజలకి ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉండాలి మన స్టాఫ్ అందరూ కూడా. అట్లనే విలేజ్ అడాప్షన్ పీసెస్తో కూడా అందరితో మాట్లాడటం జరిగింది. మన మహిళా పోలీస్ కూడా వాళ్ళ సర్వీసెస్ అన్ని యూటిలైజ్ చేసుకొని ఇట్లా స్కూల్స్లో ప్రోగ్రామ్స్ చేయటము, పిల్లలకి అన్ని సెక్షువల్ అఫెన్సెస్ గురించి చెప్పి వాళ్ళకి ఎట్లా సేఫ్గా ఉండాలి అనేది చెప్పటము, వీటి మీద ప్రోగ్రామ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అలానే క్రైమ్ అగేన్స్ట్ విమెన్ మీద మనం చాలా ఎక్కువ ఫోకస్ పెడతాము. ఎటువంటి ఇన్సిడెంట్స్ రిపోర్ట్ అయినా కానీ వెంటనే వాటిని సాల్వ్ చేయాలి. సో దాని మీద వర్క్ చేస్తున్నాము. అందరికీ ఆఫీసర్స్కి దాని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ట్రాఫిక్ పరంగా ముందు మీరు మీ ప్రాణాలు చాలా ముఖ్యము, మీ ఫ్యామిలీకి కుటుంబానికి మీరు తిరిగి రావడం చాలా ముఖ్యము. సో డెఫినెట్గా హెల్మెట్ వేసుకొని నడపటము, లేన్ డిసిప్లిన్ పాటించటము అండ్ ట్రిపుల్ డ్రైవింగ్ కానీ మైనర్స్కి డ్రై వెహికల్స్ ఇవ్వటం కానీ ఇట్లాంటివి చేయకుండా ఉండటము చాలా ముఖ్యము. సో మనకి ఇక్కడ హైవే మీద పోలీస్ స్టేషన్ కాబట్టి ఇక్కడ కొంచెం అటువంటి ఇన్సిడెంట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. హైవే మీద ఎవరు కూడా అసలు హెల్మెట్ లేకుండా రావడానికి ఉండదు. మనం దాని మీద డెఫినెట్గా ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. ముందు మేము చాలా అవేర్నెస్ క్రియేట్ చేసాము, దాని మీద ఇప్పుడు ఇంకా ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. అలానే అందరికీ కూడా ఏ- ఏది ఇన్సిడెంట్ అయినా కానీ, చిన్నది పెద్దదైనా, ఇమీడియట్గా మీ దగ్గర పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయండి. ఆ, మళ్ళీ గొడవలు పెద్దగా అయ్యి అవి మరీ ఇదే అయ్యే లోపల ముందు ఇన్ఫార్మ్ చేస్తే, hundred call, one one two calls చేస్తే మనం వెంటనే రెస్పాన్స్ చేస్తాం. Thank you.